భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియా సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను గత కొద్ది రోజుల నుంచి జరుగుతున్న గల్వ్యులే మీకు తెలుసు కేఆర్ టీవీలో జరిగినటువంటి ఇంటర్వ్యూ అందులో జరిగిన సందర్భం అంతా కూడా తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి కేఆర్ టీవీ క్రాంతి టీవీలో ఉన్న క్రాంతి అనే ఆయన ఇద్దరు కలిసి మాట్లాడుకున్న ఆ యొక్క సంభాషణలో చాలామందికి అవి ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ వాస్తవాలు ఏంటని తెలియ తెలుసుకోవడానికి మరి మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది ఇక బహుశా ఈ ఈ విషయంలో నేను చివరి వీడియో అని అనుకుంటున్నాను నిజాన్ని చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశం నేను అనుకునేది ఏదైతే వాస్తవాన్ని నేను నమ్మానో వారు నిజంగా ఒక ప్లానిడ్గా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు మతోన్మాదులు లేదా మతోన్మాదపు ఆలోచనలు కలిగిన వారు ఇదంతా కూడా ఒక పద్ధతిగా క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మరి సేవకులు ఎవరైతే ఉంటారో వారి వైపు మళ్లించుకునేటట్టుగా లేదంటే వారు అనుకునే మాటలు వారితోనే పలికించేటట్టుగా వారు వేసిన పన్నాగాలన్నీ కూడా పారించుకోవడానికి చేస్తున్న ఇది ఒక పెద్ద మరి డ్రామా ఇదొక పెద్ద యాక్టింగ్ ఇదొక పెద్ద పెద్ద తరహాలో ఇదొక ప్లానింగ్ అని నేను అనుకున్నాను నేను నమ్మేని బలంగా ప్రార్థించాను దేవుడు ఖచ్చితంగా అది నిజమని రుజువు చేయడానికి నాకు అవకాశం ఇచ్చాడు ఆ వీడియోని ఈరోజు మీ ముందు నేను పెట్టాలని అనుకుంటున్నాను ఏంటంటారా విజయప్రసాద్ రెడ్డి తమ్ముడు కేఆర్ టీవీలోకి వెళ్ళి ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా సులువుగా తేలికగా తేలికగా ఆ యొక్క టీవీని నడిపిస్తున్నటువంటి క్రాంతి అని ఆయనతో ఇంటర్వ్యూ చేసి ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఆయన ప్రశ్నలు వేస్తే నేను ఏదైతే చేయ కొడతానో మీరు అంటారా నేను ప్రైజ్లో ఆడాను అన్నప్పుడు మీరు ఏదైతే అని అంటారో నేను అంటాను మేము ఒక ఒక విషయంలో మేము జయ అంటాం దానికి జయ కొట్టాలి మీరని ఎందుకు నేను అనట్లేదంటే పదిసార్లు మీరే అంటున్నారు అనే మాట మీరు అంటున్నారు నేను దాన్ని అనాలని కాదు కానీ చెప్పాలని ఈ విషయంలో కూడా నేను అనడానికి ఇష్టపడట్లేదు జై అని దేన్నైతే అన్నారో దేన్నైతే జే కొట్టారో ఏ నామానికి జై అన్నారో మీ అందరికీ తెలుసు మన తమ్ముడు కూడా జై అన్నాడు నేను అంటానంటే ప్రైజ్లాడంటే నేను ప్రైజ్లాడని చాలా తెలివిగా చాలా అంటే చాలా తెలివిగా మాట్లాడిన సంభాషణ మరొక్కసారి మీకోసం దాంట్లో ఉన్న పరమార్థాన్ని మీకు ఇప్పుడు చెప్తాను ఒకసారి వినండి నాకు తెలిసి మీకు సెక్యులర్ భావాలు ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను చాలా ఎక్కువ ఉన్నాయి కదా రైట్ నేను చాలా పెద్ద సెక్యులర్ని పెద్ద సెక్యులర్ ఓకే రైట్ అందరు బాగుండాలని కోరుకుంటా అన్ని మతాల వాళ్ళు రైట్ దేశం బాగుండాలి అన్ని మతాల వాళ్ళు బాగుండాలి ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ ఒక మాట ఒక మాట ప్రైజ్ లాడ్ మీరు ప్రైజ్ లాడ్ మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు మీరు ఏసుప్రభు నమ్ముతున్నారా ఎవరు మీరు ఏసుప్రభు నమ్ము అంటే నమ్మితేనే చెప్పాలా నమ్మితే చెప్తారు ఇంత ఇంతకు ముందుకు నేను సెక్యులర్ అని చెప్పేసి అన్నాను కదా అవును సెక్యులర్ అంటే మీనింగ్ ఏంది మీరు సెక్యులరా సెక్యులర్ అంటే మీనింగ్ ఏంటంటే అంటే సెక్యులర్ అంటే అందరు బాగుండాలని కోరుకునే వ్యక్తి అందరు బాగుండాలన్నా అందరినీ గౌరవించే వ్యక్తి గౌరవించాలి గౌరవం అందరినీ గౌరవించాలి సరే ప్రైజ్ లాడ్ అదే మీరు ప్రైజ్ లాడ్ ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను గౌరవం గౌరవంతో చెప్తున్నారు నేను గౌరవంతో నా మీద ఉన్న గౌరవంతో అవును ఓకే ప్రైజ్ లాడ్ నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నాను జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా జై శ్రీరామ్ రైట్ మీ మీద నాకు ప్రేమ ఉంది మీ మీద నాకు గౌరవం ఉంది ప్రైజ్ లాడ్ మీరు నన్ను ప్రైజ్ లాడ్ జై శ్రీరామ్ ప్రైజ్ లాడ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రైట్ ఇవ్వాలా అంటే నేనైతే సాటిస్ఫై అయినా అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రజలాడు అన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవుని అయినా కూడా మీరు జై శ్రీరామ్ అంటే తప్పలేదు కదా రైట్ నేను మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా రైట్ ఓకే థ్యాంక్ యూ నేను మీరు చెప్పాలనుకున్నా చెప్పారు అలా ఉండదు నేను సాటిస్ఫైడ్గా నేను చేస్తాను విన్నారు కదా మీకోసం నేను తగ్గిపోయే అనడంలో తప్పు లేదు అని విజయప్రసాద్ రెడ్డి తమ్ముడు అన్నప్పుడు క్రాంతి చాలా ఏమన్నాడంటే నాకు ఈరోజు చాలా గా ఉంది చాలా ఆనందంగా ఉందని ఇంటర్వ్యూలో మీరు మొత్తం చూసిన వాళ్ళందరికీ తెలుసు అక్కడ ఏం జరిగిందన్నది ఇక పోతే క్రాంతి టీవీలో నిజంగా ఎంత తెలివైనడంటే క్రాంతి క్రైస్తవ్యాన్ని అక్కడ కూర్చోబెట్టి క్రైస్తవుల్లోనే గలిబిలి తీసుకొచ్చి హిందుత్వంలో ఒకవేళ ఏం చేశారంటే నేను చేసిన పనికి వారి యొక్క మన్ననలు అందుకోవడమో లేకపోతే వారు వెనక నుంచి సపోర్ట్ తీసుకోవాలనో వారి ఛానల్ ఇంక్రీజ్ చేసుకోవాలనో చాలా ప్రీప్లానెడ్గా ఈ కార్యక్రమాన్ని చేస్తూ క్రైస్తవుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడానికి ఖచ్చితంగా ఈ కార్యక్రమం పెడుతున్నాడు అని అందానికి రుజువుతో సహా మీ ముందుకు నేను తీసుకురావాలని అనుకుంటున్నాను ఏంటి క్రైస్తవుల యొక్క మనోభావాలు ఎస్ క్రైస్తవుడు ఖచ్చితంగా ఏ నామాన్ని జే కొట్టడో ఒక ఏసుక్రీస్తు నామాన్ని తప్ప గుర్తుపెట్టుకోండి కానీ ఇక్కడ జరిగిన దాంట్లో నేను అంటున్నాను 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 నేను కన్ఫ్యూజ్ చేసి విజయప్రసాద్ రెడ్డి తమ్ముడిని ఆ మాట ఏదైతే అన్నాడో అది అనిపించుకోవాలని అనిపించి తను ఏం చేశారంటే ఒక విధంగా నేను చాలా సాటిస్ఫై అయ్యాను ఆనంద పొందానని అన్నాడు నేను మీకోసం అన్నాను మీకోసం అన్నాను పదిసార్లు తమ్ముడు అనడం జరిగింది కానీ ఇక్కడ మరొక వీడియో మీకు చూపిస్తాను మీరు ఆశ్చర్యపోతారు ఏంటో తెలుసా ఈ యొక్క టీవీ నడుపుతున్నటువంటి క్రాంతి ఎవరైతే ఉన్నాడో ఈయన పోనీ క్రైస్తవులతో ప్రైజ్ లాడ్ చెప్తే క్రైస్తవుడి యొక్క ఏమన్నాడు నన్ను మీరు గౌరవించారు కాబట్టి నేను మిమ్మల్ని గౌరవిస్తాను మీరు ప్రైజ్ లాడ్ చెప్పారు కాబట్టి మీరు మీరు ఏ నామం అన్నారు దాన్ని చేయకూడతానని తమ్ముడు అందం మీరు విన్నారు క్రాంతి కూడా మాట అన్నాడు ఏమని ప్రైజ్ దులాడ్ ప్రైజ్ దులాడ్ అని అన్నాడు కదా ఎవరి దగ్గర అంటారు ప్రైజ్ ప్రైజ్లాడి ఎవరి దగ్గర అంటారు జనరల్గా వినాలి మీరు చాలా జాగ్రత్తగా జనరల్గా ఎవరి దగ్గర అంటారంటే ఒక క్రైస్తవుల దగ్గరే ప్రైజ్ దులాడ్ అంటారు ఎందుకంటే తిరిగి ఆయన ప్రైజ్లాడ్ చెప్తారు కాబట్టి ఇది రైట్ కదా కానీ క్రాంతి యొక్క ఆ మనసులో ఉన్న భావం ఆ యొక్క ఏదైతే అనుకున్నాడో ఏదైతే చేస్తున్నాడో నేను హిందువుని చాలా క్లియర్గా చెప్పాడైనా ఆ పరిస్థితుల్లో క్రైస్తవులు నిజంగా ఈయనేం గౌరవించేసి నిజంగా ఈయనేం ప్రేమించేసి నిజంగా ఈయన సెక్యులర్గా అయిపోయి మాట్లాడిన మాట అయితే కాదది దానికి రుజువు ఆధారం మీ ముందు నేను పెడుతున్నాను వీరెవరు సెక్యులర్ హిందువులుగా అందరూ ఒకవేళ అల్లాని కానీ ఏసుక్రీస్తుని కానీ లేకపోతే మరొక ఇతర దేవతల్లో దేవుళ్ళో ఒక్కటి చేసి చూస్తే వీళ్ళు ఒప్పుకోరు దాన్ని ఏమంటారు అంటే అది కూడదు అని చాలా గట్టిగా నమ్ముతున్నప్పుడు క్రైస్తవులుగా మనం ఎంత గట్టిగా ఉండాలి వారిని ఏమని పేరు పెట్టారంటే కట్టర హిందూ సటువాళ్ళు నువ్వే హిందూ అనే పదానికి అర్థం తెలియనివడే కట్టర హిందువుగా బతికితే అనే నువ్వు ఇంకెంత కట్టరగా ఉండాలి ఇంకెంత పవర్గా ఉండాలి ఇంకెంత రోషంగా ఉండాలి మనోళ్ళకి తెలియక మాట్లాడుతూ చాలా కామెంట్స్ పెట్టారండి ఏం పెట్టారు తెలుసా ఏం చేశాడు ప్రసాద్ అన్న తప్పు చేయలేదు కదా అని చాలామంది ఒక విధంగా మనోడిని ఎక్కువగా చెడగొట్టింది ఎవరంటే ఈ ఫాలోవర్సే వీరికి తెలీదు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు నువ్వు జలస్ అయిపోతున్నావు ఏంటి హైపోయిపోవాలని చూస్తున్నావు ఇలాంటి ఎన్నో కామెంట్స్ ఉన్నాయి నేను మీకు చూపించాను అనుకోండి గంటలు గంటలు అవుతుంది కాబట్టి వీళ్ళందరికీ నిజంగా కనువిప్పు కలగాలి ఇలా ఎవరైతే ఉన్నారో ఏదన్నా పర్వాలేదు దేంట్లోకి వెళ్ళినా పర్వాలేదు దేంట్లో దూకిసినా పర్వాలేదు అంటే ఏమీ అయిపోదని అన్నోలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే దాన్ని బాగా బలంగా నమ్ముతున్నారో బుద్ధి రావాలని వాళ్ళందరి కోసం ఒక వీడియోని ప్రజెంట్ చేస్తాను బాగా వినండి మారండి మీ మనోనేత్రాలు వెలగాలి ఏమంటే ఏంటి మనం అందరూ కూడా సెక్యులర్ కంట్రీలో బతుకుతున్నాం ఏమండి జీవించడానికి మనం అందరూ సెక్యులర్లమే అందరూ కలిసి ఉంది కుల కులానికి మతానికి అతీతంగా అందరూ జీవనంలో కలిసే ఉన్నాం కానీ విశ్వాసానికి వచ్చినప్పుడు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండాలి నీ దేవుడి గురించి మాట్లాడినప్పుడు చాలా ఖచ్చితంగా మాట్లాడాలి మనం వాళ్ళలో కలిసిపోతా వాళ్ళు మనలో కలిసిపోతున్నానో చాలా కట్టి ఖచ్చితంగా ఎందుకు ఉండాలో తెలుసా మనకు లేని బుద్ధి ఎవరికి ఉందో నిజంగా టీవీ ఎంత తెలివైనడు ఆ క్రాంతి ప్రైజ్లాడు ఎవరికి చెప్పాలి కేవలం అంటే క్రైస్తవుడికి చెప్పాలి కానీ ఒక ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తూ ఏం చెప్పాడో ఒకసారి ఇదిగో గుడ్డిగా ఫాలో అవుతూ మనం అంటే తప్పేంటి మనం అనొచ్చు కదా వాళ్ళు మనం మనం మనల్ని అంటే మనం అంటే వారు అంటారు కదా వారంటే మనం అంటాం కదా అని అన్నులకి బుద్ధి రావాలని ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను ఒక్కసారి చూడండి నమస్తే పెట్ట కూడా ఇంటర్వ్యూ స్టార్ట్ చేసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్న జై శ్రీరామ్ అన్న నువ్వు కూడా నేను కూడా జై శ్రీరామ్ అన్న జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హిందుత్వ జై శ్రీరామ్ అన్న జై సనాతన ధర్మం జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ ప్రైజ్ దా నువ్వు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో తప్పేం లేదు అది నువ్వు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో రైట్ నేను అంటే సేమ్ యాజ్ ఇట్ ఈస్ ఇవే వర్డ్స్ తోటి కరుణాకర్ సుగ్ర ఐడియా ఉందా అన్న మీకు విన్న పేరు విన్నరా తనని ఇంటర్వ్యూ చేసిన తను ఇంటర్వ్యూ చేసినప్పుడు తను అంటలేడు జయ శ్రీరామ్ నేనన్నా నేనన్నా తనన్నాడు జై హనుమాన్ అని అన్న నేనన్నా బట్ ప్రైజ్ అంటే అంటలేడు అవునబ్బా ఆయన హిందూ కదా హిందువులు హిందువుల దేవుళ్ళని కొలుచుకుంటారు హిందువులు హిందువుల దేవుల పట్ల నమ్మకం ఉంటారు హిందువులు హిందువుల దేవుల పట్ల విశ్వాసంతో ఉంటారు కానీ ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండు సెక్యులర్ హిందూస్ అయితేనే ప్రైజ్ అంటారు జై శ్రీరామ్ అంటారు జై హల్లా అంటారు అని అన్నాడు ఆయన మీరు సెక్యులరా మీరు హిందువా కట్టరేదు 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 చూసారు కదా బుద్ధి వచ్చిందా ఏమన్నాడు ఆయన ఏదైతే అన్నాడో ఆ జై కొడతా జై జై సనాతన జై హిందుత్వ ఎన్ని మాట్లాడాడు జై ఇంకోటి జై ఇంకోటి అన్నాడు అని అన్నప్పటికీ ఏమన్నాడు అసలు క్రాంతి గారు అతని హిందువు అని తెలుసు కదా మీకు ఎందుకు ప్రైజ్ ప్రైజ్లాడ్ చెప్పారు మీకు అర్థమవుతుందో చూస్తున్న వాళ్ళందరికీ ఎందుకు చెప్పాడో తెలుసా మేమందరం కట్టరుగా బతుకుతాం మీ ప్రైజులు అడిగి మా దగ్గర విలువే లేదు మిమ్మల్ని మేము సమానంగా చూడమని ఆ ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా చెప్పకనే క్రాంతి చెప్పాడు అవతలతో చెప్పించాడు మీకు అర్థమైందా వాళ్ళేం ఏం ప్రేమతో మనకేం ప్రైజ్లాడు చెప్పరో విన్నారా వాళ్ళు మన మీద ఏదో మనకు తగ్గి తగ్గిపోయే ప్రైజు లాంటి చెప్పరు ఎదుటోడు హిందూ అని తెలుసుండి నువ్వు ప్రైజులోడు ఎందుకు చెప్పావు అని చెప్తే ఏమన్నాడు క్రైస్తవులు చెప్తాడు మేము ఎందుకు చెప్తాం అన్నాడు ఆయన నిజమే కదా మేము హిందూ హిందూ దేవి దేవతలు నమ్ముతాము మరి మేము ఎందుకు ప్రైజ్లాడు చెప్తాము అలాగే కరుణాకర్ కూడా ఏమన్నాడంటే నేను ఎవరెవరు పేర్లు చెప్పానో వాళ్ళందరికీ జై కొట్టాడు కానీ ప్రైజ్లాడంటే మాత్రం అన అనను అని అన్నాడు ఎందుకంటే ఎవరైతే సెక్యులర్ హిందువులు ఉంటారో వాళ్ళు అంటారు కానీ నేనైతే అన్నం మరి మీరు ఎవరన్నా మీరు సెక్యులర్ అన్న అన్నప్పుడు ఆయము కట్టర్ హిందూ అని అన్నాడు అవతల కూర్చున్న ఆయన నువ్వే నువ్వెవడవే కట్టర్ క్రైస్తవుడు కదా కాదా రోషం లేదా నీకు ఎవడో ఏదో అనమంటే కూర్చుంటే అంటే దానికి ఒత్స పలుకుతావా వెనకాల మీరు కామెంట్లు మళ్ళీ సిగ్గుండాలి అది అంటే తప్పేటి అన్నాడు అవతలడు వీళ్ళిద్దరు ఇంటర్వ్యూ చేసుకుంటే టీవీ అదే టీవీలో ఏ టీవీలోనైతే విజయప్రసాద్ రెడ్డి తమ్ముడిని కూర్చోబెట్టారు అదే టీవీలో మరొకరిని మరొకరిని ఇంటర్వ్యూ చేస్తే అక్కడ కూర్చొని వ్యక్తి ఏమన్నాడంటే అది క్రైస్తవులు అనుకుంటారు నేను ఎందుకు అనాలన్నాడు మరి హిందు హిందువులు ఎవడో అనుకునేది మనం ఎందుకు అనాలి మనకు లేదు ఎందుకు ఆ బుద్ధి ఆలవురు అనుకున్నప్పుడు మనం ఎందుకు అనాలి కట్టర్ క్రైస్తవుడికి ఎందుకు బతకట్లేదు ఇదే కేఆర్టీవీలో గేమ్ ఆడేడా లేదో అప్పుడు చెప్పండి అవతలడికి నువ్వు కేఆర్టీవీలో ఉన్న క్రాంతి గారు అవతల ఆయన హిందూ అయినప్పుడు ఆయనకి ప్రైజులడు మీరు చె చెప్పడంలో పరమార్థం ఏంటో తెలుసా అవతలోడు చెప్పడం అని మీరు చెప్పించాలని ఈ ప్రైజ్లోడికి విలువే లేదు మీరు ఎవరి దగ్గరైనా చెప్తారని దాన్ని నుంచి మా ఊళ్ళు మీద రుద్దుతారని దీన్ని మా వాళ్ళు ఎర్రోలుగా ప్రేమని నమ్మేసి మీ దగ్గర కూర్చొని మీరు నా కోసం తగ్గారు కాబట్టి నేను మీ కోసం తగ్గుతానని అనే మాట అనిపించాలని ఆ నోట మీరు ఏదనుకున్నారో అది పలికించాలనే కదా మీ ఆలోచన ఇదండి కేఆర్టీవీలో జరుగుతుంది పిచ్చోళ్ళగా ఇంటర్వ్యూలకు వెళ్ళకండి ఎప్పటిదాకా వాళ్ళు మనల్ని ఇంటర్వ్యూలు చేస్తున్నారు ఇప్పుడు మనం చేద్దాం నేను పిలిపిస్తున్నాను కేఆర్టీవీకి నేను ఆపర్చునిటీ ఇస్తున్నాను నువ్వు ఇంటర్వ్యూ చేయడం కదా అందరికీ హిందుత్వం కోసం నేను నేను ఇంటర్వ్యూ చేస్తాను క్రాంతి రెడీయా తమ్ముడు నిన్ను నేను ఇంటర్వ్యూ చేస్తాను హిందుత్వం కోసం నువ్వు క్రిస్టియానిటీ కోసం చేసావు హిందుత్వం కోసం చేసావు కదా ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నిన్ను హిందుత్వం కోసం ఇంటర్వ్యూ చేస్తాను ఐ యు రెడీ క్రాంతి టీవీ ఇదేం పెద్దేం ఛానల్ కాదు కదా ఇది యూట్యూబ్ ఛానల్ మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది మాది ఓబిసిసి ఛానల్ ఉంది వెల్కమ్ మాకు ఒక స్టూడియో ఉంది అక్కడ నిన్ను కూర్చోబెట్టి హిందుత్వం కోసం అడుగుతాను కేఆర్ టీవీలో ఉన్నటువంటి క్రాంతి సిద్ధమేనా హిందుత్వం గురించి చెప్పడానికి నీ దగ్గర ఆధా ఆ అవకాశం ఉందా ఆధారాలు ఉన్నాయా చెప్పు నువ్వు రెడీయా నువ్వు ఇలా డూలిగే మాడి ప్రైజ్లు ప్రైజులకి చెప్పవలసిన అవసరం నీకు ఏముంది హిందు ఎందుకు చెప్తాడు గేమ్ కాదా ఇది క్రాంతి తమ్ముడు ఇది గేమ్ కాదా అవతల వాళ్ళ దగ్గర ఆ యొక్క ప్రైజ్లడికి విలువ లేకుండా చేయాలనేది కదా నీ ఉపాయం నేను ఎందుకు చెప్తానని ఆయన అన్నాడు నువ్వు మాత్రం చెప్పావు ఎందుకని ఆ హిందువు దగ్గర అవసరం లేకపోయినా నువ్వు ఎందుకు చెప్పావు అంటే నువ్వు ఎవరి దగ్గరైనా ప్రైజులు అటు చెప్తావు ఆ సంగతి మా ఊరికి తెలియక ఆ జ్ఞానం మా ఊరికి లేక అర్థమైందా నీ రోల్ తెలియక మీరు ఎప్పుడూ కూడా ఒక సైడ్ ఉన్నోళ్ళు ఓపెన్గా చెప్తాను మీరు ఎప్పుడు క్రైస్తవులు గౌరవించరు మీరు నోటుతో ఏమంటారంటే నోటుతో ఏమంటారంటే పిలుస్తారు నొసలు నొసలతో ఎక్కిరిస్తారు మీరు వెక్కిరింపు చేస్తారు మమ్మల్ని మా వాళ్ళు గుర్తించాలి మరలా చెప్తాను వాళ్ళకు క్లారిటీ ఉందండి మేము ఇలా కట్టర్లుగా బతుకుతామని మరి మనకి క్లారిటీ లేదు క్రైస్తవులుగా మనం కూడా అలాగే బతుకుదాం మనకు ఒక క్లారిటీ ఉంది ఎవడేం పిలిస్తే వెనకాల వెళ్ళిపోయి ఆడేం చెప్తే చెప్పం మేము మేము చెప్పాం ఇక్కడి నుంచి ఎవడు చెప్పేది లేదు ఇంటర్వ్యూలకి వెళ్ళినప్పుడు కొంచెం ఆలోచన చేసి వెళ్ళండి సేవకులారా క్రైస్తవులారా వారి యొక్క ఆలోచన ఏంటి అర్థమైందా ఇప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూలు చేయడం కదా మనం చేద్దాం మనం ఇంటర్వ్యూ చేద్దాం రమ్మండి హనీ జాన్సన్ ఇంటర్వ్యూ చేస్తాడు హిందుత్వం కోసం ఎవడున్నాడు మొగడు రమ్మనండి ఓపెన్గా చెప్తే ఎవడు మొగడు ఉన్నాడో హిందుత్వం కోసం నేను ఇంటర్వ్యూ చేస్తాను నా స్టూడియోలో ఇంటర్వ్యూ చేస్తాను రమ్మనండి రారు ఒకడు వస్తాడేమో అడగండి వాళ్ళు ఒకడు అంటాడు ఎవడ ఈ లలిత్ కుమార్ గడు అంటాడు నా స్టూడియోకే రండి నా స్టూడియోకే రండి అడు రాడు బయటికి మళ్ళీ దేని మీదట ఓన్లీ అడట ప్రశ్నలు బైబిల్ మీద వేస్తాడట ఏ రా బైబిల్ మీద వేస్తావు నువ్వేం బైబిల్ పండితుడువా ఏ పెద్ద ఏమన్నా స్కాలర్వా దీని మీద బైబిల్ మీద అడగడం నేను హిందుత్వం కోసం అడుగుతాను రా నీతో సహా రే నీతో సహా మళ్ళీ ఎందుకు వరయా అని అంటున్నాను నన్ను తెలుసా నీకు నీకు మర్యాద ఇస్తే మర్యాదకే మర్యాద ఇవ్వలేనట్టు ఈ సన్నాసులు అందరూ కలిసి ఇంటర్వ్యూలు చేస్తే మనోళ్ళు ఊపుకొని వెళ్ళిపోతారు దేనికర్రా వాళ్ళు రమ్మనని మనం ఇంటర్వ్యూ చేద్దాం హిందుత్వం కోసం తేల్చేద్దాం మరి మా వాళ్ళే వచ్చారు కదా జాన్ బాబు వచ్చాడు ఇంకెవరు వచ్చారు విజయ్ కుమార్ గారు వచ్చారు తర్వాత ఎవరో తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి వచ్చారు ముగ్గురిని మీరు ఇంటర్వ్యూ చేసేసారు కదా మీ పరిస్థితులు బట్టి లేదా కరుణాకర్ ఇంటర్వ్యూ చేశాడు బాబు గారిని తర్వాత ఎవరో లలిత్ కుమార్ ఇంటర్వ్యూ చేశాడు కేఆర్ టీవీలోని వీకేఆర్ని తర్వాత మన విజయప్రసాద్ రెడ్డిని ఇంటర్వ్యూ చేశారు కదా ఇప్పుడు నేను మా ఊళ్ళు మీ దగ్గరికి వచ్చారు కదా మిమ్మల్ని మేము పిలుస్తున్నాం రండి రా ఎవడొత్తాడు నేను చూడండి మీరు మిమ్మల్ని పిలుస్తున్నాం రండి ఎవడొత్తాడు చూస్తారు నేను ఇంటర్వ్యూ చేస్తాను నేను ప్రేమ్పూర్కి ఇంటర్వ్యూ చేస్తాను రమ్మనండి ఎవరు వస్తారు హిందుత్వం కోసం నేను ప్రశ్నలు ఎత్తాను హిందూ గ్రంథాల మీద మాత్రమే నేను ప్రశ్నలు ఎత్తాను రమ్మనండి నేను అడుగుతాను ఎవడు చెప్తాడు రమ్మనండి ఎవరు వస్తాడేమో అక్కడ చూద్దాం హిందుత్వం గురించి స్టార్ట్ చేస్తాను మొదటి హిందూ అంటే ఏంటి ఎక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను ఎన్ని వందల సంవత్సరాలు ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాదో అని స్టార్ట్ చేస్తాను ఈ ఆధారాలు ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయని స్టార్ట్ చేస్తాను రెడీ అయినాడు ఎవడైనా ఉంటే రమ్మనండి టీవీతో సహా మీ ఎవడ టీవీలు అయితే ఉన్నాయి ఛానళ్ళు ఉన్నాయి ఇక మేము మీ ఛానల్లో కూర్చోవడం కాదు మీరు వచ్చి మా ఛానల్లో కూర్చోండి మీ వ్యూహం అయితే మాకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు మా వ్యూహం అయితే మీరు చూస్తారు మీరు రండి మీకు దమ్ముంటే మీ ఛానల్లో కూర్చొని అలా గుడ్లుకే గుడ్లు కోడి కూర్చోడం కూర్చోవడం కాదు మీరు రండి గుడ్లు పెట్టిన కోడి పెట్ట కూర్చోవడం కాదు మీ ఛానల్ నుంచి బయటకు వచ్చి మా దగ్గరికి కూడా రండి మాకు ఛానళ్ళు ఉన్నాయి మేము ఇంటర్వ్యూ చేస్తాం మేము కూడా మీ హిందుత్వం మీద ఇంటర్వ్యూ చేస్తాం దమ్ముందా ధైర్యం ఉందా మీకు ఉందా లేదు వస్తే నాకు నా కింద ఫోన్ నెంబర్ ఉంది రండి ఎప్పుడు నేనే చెప్తాను డేట్స్తో సహా వచ్చినోడికి గోల్డెన్ ఆపర్చునిటీ మేమే ఛార్జీ డబ్బులు పెడతాను నేనే మంచి భోజనం పెడతాను అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఇస్తాను కేఆర్టీవీ నడుపుతున్న క్రాంతి అలాగే లలిత్ కుమార్ అలాగే కరుణాకర్ అలాగే రాధా మనోహర్ దాస్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఎందుకంటే క్రైస్తవ్యం కోసం వ్యతిరేకంగా వాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళకి ఛానళ్ళు ఉన్నాయో మేము మేము తురుములు మీ తోపులను ఎవడైతే అనుకుంటున్నారో రండి లేదంటే మీ మీ పేటాధిపతి అయినా సరే నేను ఇంటర్వ్యూ చేయగలను లేదా ఏ గ గ్రంథాలు మేము బోధిస్తున్న అన్నోళ్ళనైనా ఇంటర్వ్యూ చేయగలను కమాన్ మీ అందరూ వచ్చే అవకాశం ఉంటే నాకు ఫోన్ చేయండి దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మేము ముందుకు వస్తాను దేవుడు మీ అందరినీ దీవించను గాక ఆమెను